హాయ్ అండి, ఈరోజు రెసిపీ నోరూరించే పచ్చి రొయ్యల కూర సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ పైన కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి క్లీన్ చేసుకున్న పచ్చి రొయ్యలను వేసి కొద్దిగా పసుపు, సాల్ట్ వేసి రొయ్యల్లో నీరంతా ఇంకిపోయేదాకా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసి రుచికి సరిపడే ఉప్పు, కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి అంతా ఒకసారి కలిపి ఒక నిమిషం పాటు ఉడికించి ముందుగా ఉడికించుకున్న రొయ్యలను వేసి 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు అర గ్లాసు వాటర్ వేసి కలిపి మూత పెట్టి 15 నిమిషాల పాటు ఉడికించాలి. చివరిలో కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. పచ్చి రొయ్యల కూర రెడీ. Like and subscribe.